Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అంటే చాలా మంచి కరెంట్ అఫైర్స్ ఈరోజు మనము కవర్ చేసుకుంటాం. ఓకే, హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా తొంభై శాతం డిస్కౌంట్లతో అన్ని కోర్సులపైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి any test series ninety nine rupees మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. One year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సులపైన మరి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో యాభై వేల ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఆరు వందలకు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతిరో ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టెన్ టాప్ టెన్ గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా? ఏపీ సచివాలయం, group two, animal husbandry, police, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చార్ట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? All the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి. సో గైస్, క్లాస్లోకి ఎంటర్ అవుదాం. ముందుగా అందరూ చిన్న లైక్ చేయండి. క్వశ్చన్ నెంబర్ వన్, అహ్మదాబాద్లో జరుగుతున్న సాత్విక్ సాంప్రదాయ ఆహారోత్సవం రెండు వేల ఇరవై మూడు కార్యక్రమంలో భాగంగా అందించే సృష్టి సమ్మాన్ పురస్కారం అందుకున్న ప్రముఖ తెలుగు వ్యక్తి క్రింది వారిలో ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, కొమ్మూరి విజయ్ కుమార్ గారు. వివరాలు చూద్దాం, ఎందుకు వచ్చింది మరి ఏంటి అనేది. అహ్మదాబాద్లో జరుగుతున్న సాత్విక్ సాంప్రదాయ ఆహారోత్సవం రెండు వేల ఇరవై మూడు కార్యక్రమంలో భాగంగా అందించే సృష్టి సమ్మాన్ పురస్కారం ఐఐఎం అహ్మదాబాద్ మాజీ ప్రొఫెసర్ అనిల్ గుప్తా చేతుల మీదుగా వైఎస్ఆర్ జిల్లాకి చెందిన సేంద్రియ రైతు శాస్త్రవేత్త కొమ్మూరి విజయ్ కుమార్కు సృష్టి సమ్మాన్ రెండు వేల ఇరవై మూడు పురస్కారాలు లభించాయి. విజయ్ కుమార్ సేంద్రియ పద్ధతిలో చిరుధాన్యాల సాగుపై విశేష కృషి చేశారు. ఈ పురస్కారము జీవ వైవిధ్యముపై లభించింది. ప్రొఫెసర్ అనిల్ కె గుప్తా నెలకొల్పిన Centre for Research Initiative for Sustainable Technology and Institute of Institutions సృష్టికర్త. మరి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ప్రతి సంవత్సరం గ్రామీణ శాస్త్రవేత్తలు, జీవ వైవిధ్యము, పర్యావరణ పరిరక్షణకు విశేష కృషి చేస్తున్న వ్యక్తులు సొసైటీ ఈ సృష్టి సమ్మాన్ అవార్డులను అందిస్తుంది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఇటీవల విడుదల చేసిన ప్రత్యేక ప్రచురణ కవర్ ఎవరి వందవ జయంతి సందర్భంగా విడుదల చేశారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, జస్టిస్ కొండా మాధవరెడ్డి. ఇంపార్టెంట్. వివరాలు చూద్దాం. డిసెంబర్ ఇరవై ఏడున హైదరాబాద్లోని ఏవి కళాశాలలో న్యాయవేత్త అయినటువంటి దివంగత జస్టిస్ కొండా మాధవరెడ్డి గారి వందవ జయంతి సందర్భంగా ప్రత్యేక ప్రచురణ కవర్ భారత రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ విడుదల చేయనున్నారు. మరి న్యాయమూర్తి కొండా మాధవరెడ్డి ఆంధ్రప్రదేశ్ మరియు ముంబై హైకోర్టులకు ప్రధాన న్యాయమూర్తిగా మరియు రాష్ట్ర గవర్నర్గా, మహారాష్ట్ర గవర్నర్గా కూడా పనిచేశారు. న్యాయమూర్తి కొండా మాధవరెడ్డి ఫౌండేషన్ చైర్మన్ కొండా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ న్యాయమూర్తి కొండారెడ్డి గౌరవార్థం విడుదల చేస్తున్న ప్రత్యేక కవర్ విలువ, ఆయన జీవిత సారాంశం, ఆయన చేసిన కృషి, ఆయన నిలబెట్టిన వారికి వారిని చాటి చెప్పే మహత్తర సందర్భం అన్నారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, శ్రీలంక దేశంలో భారత కొత్త హై కమిషనర్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆప్షన్ సి అండి, సంతోష్ జా. శ్రీలంక కొత్త హై కమిషనర్గా సంతోష్ జా నియామకంతో భారత దౌత్య సంబంధాలు కొత్త మలుపు తిరిగాయి. శుక్రవారం కొలంబోలో జరిగిన ఒక ముఖ్యమైన వేడుకలో ఝా అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు మరియు అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘేకు తన అధికారాలను సమర్పించడం అయితే చూడవచ్చు. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పెట్రోలియం ఎగుమతి చేసే దేశాల సంస్థ ఒపెక్ నుండి నిష్క్రమించడానికి తన నిర్ణయాన్ని ప్రకటించిన దేశము ఏం దేశం అండి మరి? Option D Angola, African country అండి ఇది. ముఖ్యమైన చమురు ఉత్పత్తి దేశమైన అంగోలా జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పెట్రోలియం ఎగుమతి చేసే దేశాల సంస్థ నుండి నిష్క్రమించడానికి తన నిర్ణయాన్ని ప్రకటించింది. ఈ చర్య రెండు వేల ఇరవైలో ఈక్వెడార్ మరియు రెండు వేల పంతొమ్మిదిలో ఖతార్ల అడుగుజాడలను అనుసరిస్తుంది. ఇది ట్రెండ్ను ప్రతిబింబిస్తుంది. ప్రతిభావంతమైన చమురు ఎగుమతి సంస్థ నుండి తమను తాము దూరం చేసుకునే సాపేక్షంగా తక్కువ చమురు ఉత్పత్తి కలిగిన దేశాలుగా ఇవి ఉన్నాయి. నెక్స్ట్ వన్, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో వచ్చే ఇరవై ఐదేళ్లలో మరి భారతీయ అంతరిక్ష కేంద్రం పేరుతో తన సొంత శాశ్వత అంతరిక్ష కేంద్రాన్ని నెలకొల్పాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. అయితే మొదటి మాడ్యూల్ను ఏ సంవత్సరంలో ప్రయోగించనున్నారు? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి.
ఆన్సర్ ఆప్షన్ సి రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరంలో మొదటి మాడ్యూల్ని అయితే ప్రారంభించనున్నారు. వచ్చే ఇరవై ఐదేళ్లలో భారతీయ అంతరిక్ష కేంద్రం పేరుతో తన సొంత శాశ్వత అంతరిక్ష కేంద్రాన్ని నెలకొల్పాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. మరి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఈ స్టేషన్ యొక్క మొదటి మాడ్యూల్ను ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మొదటి module launch. ISRO chairman doctor S Somanath ఇటీవల ప్రకటనల ప్రకారము సంస్థ భారతీయ అంతరిక్ష కేంద్రం యొక్క మొదటి మాడ్యూల్ను రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ప్రారంభించాలని యోచిస్తుంది. ఇది భారతదేశం యొక్క ఎల్విఎం త్రీ రాకెట్ను ఉపయోగించి ప్రయోగించబడిన ఎనిమిది టన్నుల మాడ్యూల్ కావచ్చు. దీని తర్వాత తదుపరి ఏడు సంవత్సరాలలో అదనపు మాడ్యూళ్లను ప్రారంభించడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, పవిత్ర నగరమైన అయోధ్య తన మొట్టమొదటి అంతర్జాతీయ విమానాశ్రయానికి ఏ పేరు ఇటీవల సూచించింది? Answer option A Maharshi Valmiki International Airport. వివరాలు చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని పవిత్ర నగరమైన అయోధ్య తన మొదటి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని పొందేందుకు సిద్ధంగా ఉంది. మరి ఇది తీర్థయాత్ర మరియు పర్యాటక సంభావ్యతతో గణనీయమైన అభివృద్ధిని సూచిస్తుంది. ఏది ఏమైనప్పటికీ డిసెంబర్ ముప్పైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీచే గ్రాండ్ ప్రారంభోత్సవానికి సన్నాహకాల మధ్య విమానాశ్రయానికి సంభావ్య పేరు మహర్షి వాల్మీకిగా మార్పు ఉద్భవించింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఇటీవల మరణించిన ప్రముఖ వ్యక్తి విజయకాంత్ ఏ రాష్ట్రానికి చెందిన ప్రముఖ నటుడు మరియు రాజకీయ నాయకుడు? Answer option D Tamil Nadu. Important అండి. నెక్స్ట్ వన్, తన డెబ్బై ఒకటవ ఏట ఈరోజు తుది శ్వాస విడిచిన కెప్టెన్ అని ముద్దుగా పిలుచుకునే ప్రియతమ నటుడు తమిళనా మరియు రాజకీయ నాయకుడు విజయకాంత్ మృతి పట్ల తమిళనాడు సంతాపం వ్యక్తం చేసింది. సినిమా మరియు రాష్ట్ర రాజకీయ రంగానికి ఆయన చేసిన కృషి శాశ్వతమైన వారసత్వాన్ని మిగిల్చింది అంటూ తెలియజేశారు. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో ఉన్న కుండంకుళం అణువిద్యుత్ ప్లాంట్లో భవిష్యత్తులో విద్యుత్ ఉత్పత్తి చేసే యూనిట్ల నిర్మాణంలో సహకారానికి ఏ దేశంతో శాశ్వత భాగస్వామ్యం కుదిరింది ఇటీవల? ఏ దేశంతో అండి? Option A Russia. భారతదేశం మరియు రష్యా మధ్య శాశ్వత భాగస్వామ్యాన్ని ధృవీకరిస్తూ ఒక ముఖ్యమైన పరిణామంలో మంగళవారం నాడు కీలకమైన ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఇది కుండంకుళం అణు విద్యుత్ ప్లాంట్లో భవిష్యత్తులో విద్యుత్ ఉత్పత్తి చేసే యూనిట్ల నిర్మాణంలో ప్రధాన పురోగతిని సూచిస్తుంది. కుండంకుళం అణు విద్యుత్ కేంద్రం నేపథ్యము. భారతదేశంలోనే అతిపెద్దదైన కుండంకుళం అణు విద్యుత్ ప్లాంట్ రష్యా నుంచి సాంకేతిక సహకారంతో రెండు వేల రెండు నుంచి తమిళనాడులో నిర్మాణంలో ఉంది. మరి ప్రారంభ దశ ఫిబ్రవరి రెండు వేల పదహారులో ప్రారంభించినప్పటి నుంచి దీని రూపకల్పన వెయ్యి మెగావాట్ల సామర్థ్యంతో మరి ఇది పనిచేస్తుంది. ప్లాంట్ రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి సామర్థ్యాన్ని చేరుకునేలా ప్రణాళికలు కూడా రూపొందించారు. Important question.
నెక్స్ట్ వన్, ఇటీవల విజయవంతం విజయవంతంగా ప్రయోగించిన స్వదేశీ అభివృద్ధి చేసిన స్వదేశీయంగా అభివృద్ధి చేసిన guided multi launch rocket system Fateh two యొక్క విమాన పరీక్ష నిర్వహించిన దేశము? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, Pakistan. Important question, Pakistan. Islamabad, Pakistan. Pakistan సైన్యము స్వదేశీయంగా అభివృద్ధి చేసిన guided multi launch rocket system Fateh two యొక్క విమాన పరీక్షను విజయవంతంగా నిర్వహించి నిర్వహించింది. మరి దాని క్షిపణి సామర్థ్యాలలో గణనీయమైన పురోగతిని ప్రదర్శిస్తుంది. ఈ వ్యవస్థ నాలుగు వందల కిలోమీటర్ల పరిధి మరియు అధునాతన లక్షణాలను కలిగి ఉంది. ఇది దేశ రక్షణ కార్యక్రమానికి ప్రధాన మైలురాయిని సూచిస్తుంది. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, పవిత్రమైన అయోధ్య నగరము దాని ఐకానిక్ రైల్వే జంక్షన్ పేరు ఏ విధంగా మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు? ఆప్షన్ బి అండి, అయోధ్య ధామ్ జంక్షన్. వివరాలు చూద్దాం. పవిత్రమైన అయోధ్య నగరము దాని ఐకానిక్ రైల్వే జంక్షన్ పేరు మార్చడం మరియు కొత్త విమానాశ్రయం ప్రారంభోత్సవంతో పెద్ద మార్పుకు సిద్ధమవుతుంది. అయోధ్య జంక్షన్ అయోధ్య ధామ్ జంక్షన్గా రూపాంతరం చెందింది. సాంప్రదాయ స్పర్శతో కూడిన ఆధునిక అద్భుతం. అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్ ఇప్పుడు ఆధునిక సౌకర్యాలతో పురాతన భారతీయ వాస్తుశిల్పాన్ని సజావుగా మిళితం చేసే అత్యాధునిక సదుపాయంగా కొనియాడారు. నెక్స్ట్ వన్, కేంద్ర ప్రభుత్వం ఒక నివేదిక ప్రకారం భారతదేశంలో విద్యుత్ ఘాతం వలన అత్యధిక ఏనుగులు మరణించే రాష్ట్ర జాబితాలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏంటండి? ఆప్షన్ సి ఆంధ్రప్రదేశ్ అండి. వివరాలు చూద్దాం. దేశంలో గజరాజుల మరణాలు ఇటీవల పెరిగాయి. విద్యుద్ఘాతము, రైలు ఢీకొనడం వంటి కారణాలతో పెద్ద ఎత్తున ఏనుగులు మరణిస్తున్నాయి. వీటికి తోడు వేటాడడం, విషప్రయోగం వంటి కారణాల వల్ల ఐదేళ్లలో దేశవ్యాప్తంగా ఐదు వందల ఇరవై రెండు ఏనుగులు మృత్యువాత పడ్డాయని కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ రాజ్యసభలో ఇటీవల వెల్లడించింది. విద్యుద్ఘాతాల కారణంగా ఐదేళ్లలో మరి రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, దాని నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు అత్యధికంగా మూడు వందల డెబ్బై తొమ్మిది ఏనుగులు మృతి చెందినట్లుగా కేంద్ర మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఆ తర్వాత రైలు ప్రమాదాల బారిపడిన బారిన పడి ఐదేళ్లలో డెబ్బై ఐదు ఏనుగులు మరణించాయి. మరి వేటాడడం ద్వారా నలభై ఏడు ఏనుగు ఏనుగులను చంపేశారు. దంతాల కోసం విషప్రయోగం చేసి ఇరవై ఒక్క ఏనుగులను హతమార్చినట్లుగా కేంద్ర మంత్రిత్వ శాఖ వివరించింది. మరి విద్యుద్ఘాతం ద్వారా ఆంధ్రప్రదేశ్ టాప్లో ఉందండి. సో ఆంధ్రప్రదేశ్లో కనుక చూసినట్లయితే పదమూడు మరణాలైతే సంభవించినట్లుగా మనకైతే తెలుస్తుంది. అత్యధికంగా ఒడిశాలో జరిగాయండి. సో ఇక్కడ ఆప్షన్ చేంజ్ చేస్తాను. సో ఆప్షన్లో తప్పుపడింది ఇక్కడ. సో ఎక్కడండి? ఒడిశాలో అత్యధికంగా విద్యుద్ఘాతం వలన ఎన్నండి ఎనభై మరణాలు సంభవించినట్లుగా తెలుస్తుంది. ఎన్ని మరణాలు? ఎనభై మరణాలు సంభవించాయి. సో అప్డేట్ చేస్తాను నేను క్వశ్చన్లో. నెక్స్ట్, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ నిబంధనల ప్రకారం భారతదేశ విద్యా వ్యవస్థలో ఉన్న ఏ కోర్సును గుర్తింపు లేదని ఏ కోర్సుకు గుర్తింపు లేదని ఇటీవల హెచ్చరికలు జారీ చేసింది. ఏ కోర్సు కండి? ఆప్షన్ బి ఎంఫిల్ కండి. ఎంఫిల్కు గుర్తింపు లేదంట. మరి ఎందుకో చూద్దాం.
యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ నిబంధనల ప్రకారం ఎంఫిల్ కోర్సులకు ఎలాంటి గుర్తింపు లేదని, ఆ కోర్సులు ఎవరూ చేరొద్దని విద్యార్థులను యూజీసీ హెచ్చరించింది. ఏ యొక్క విశ్వవిద్యాలయం కూడా విద్యార్థులను ఎంఫిల్ కోర్సుల్లో చేర్చుకోకూడదని అన్ని విశ్వవిద్యాలయాలకు యూజీసీ ఆదేశాలు ఇచ్చింది. MPhil master of philosophy programmes క్రింద కొన్ని విశ్వవిద్యాలయాల విద్యార్థులను చేర్చుకుంటున్నట్లుగా వార్తలు వచ్చాయి. యూజీ యూజీసీ పిహె పిహెచ్ పట్టా కోసం కనీస ప్రమాణాలు ప్రక్రియ నియమావళిలోని పద్నాలుగవ నిబంధన ప్రకారం ఎంఫిల్ డిగ్రీకి ప్రస్తుతం ఎలాంటి గుర్తింపు లేదు అని యూజీసీ కార్యదర్శి మనీష్ జోషి బుధవారము వెల్లడించారు. అడిషనల్ క్వశ్చన్స్, ఫేమ్ ఇండియా స్కీమ్ను నిర్వ నిర్వహించే బాధ్యత ఏ భారతీయ మంత్రిత్వ శాఖకు ఉంది? ఫేమ్ ఇండియా ఆప్షన్ డి భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ. రెండు వేల ఇరవై రెండు మధ్యలో పరిమితం చేయబడిన కేటగిరీలో ఉంచబడిన ఏ వస్తువు ఎగుమతిపై పన్ను ఉపశమన ప్రయోజనాలను పునరుద్ధరించాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంది? ఆప్షన్ ఏ చక్కెర అండి, షుగర్. ఇటీవల ఏ ఆటగాడు చెన్నై గ్రాండ్ మాస్టర్ రెండు వేల ఇరవై మూడు టైటిల్ను కైవసం చేసుకున్నారు? Option A Dommaraju Gukesh. ఇటీవల ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మొదటి ఇంట్రా డిస్టిక్ హెలికాప్టర్ సర్వీస్ను ఏ రెండు జిల్లాల మధ్య ప్రారంభించారు? Intra district helicopter service. Option C Prayagraj మరియు వారణాసి. భారతదేశం యొక్క మొట్టమొదటి హిమాలయన్ ఎయిర్ సఫారీ ఇటీవల భారతదేశంలోని ఏ రాష్ట్రం నుండి ప్రారంభించబడింది? హిమాలయన్ ఎయిర్ సఫారీ అండి, ఇంపార్టెంట్ క్వశ్చన్. ఆప్షన్ బి ఉత్తరాఖండ్లో అండి. సలాం బాంబే ఫౌండేషన్కు ఆరోగ్య అంబాసిడర్గా ఇటీవల ఎవరు ఎంపికయ్యారు? Answer option B Amrita Roy Chand. Next, ఇటీవల వార్తల్లో ఉన్న ఏ జలసంధిని అరబిక్లో గేట్ ఆఫ్ టియర్స్ అని కూడా పిలుస్తారు? ఆప్షన్ ఏ అండి Bab al Mandeb. Next one, Scotland, ఉత్తర ఇంగ్లాండ్ మరియు వెస్ట్ మిడ్లాండ్లోని కొన్ని ప్రాంతాల్లో ఇటీవల కనిపించిన ఇరిడెన్ ఇరిడేసెంట్ మేఘాల కోసం ఏ పదాన్ని ఉపయోగించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ నాక్రియస్ మేఘాలు. నెక్స్ట్ వన్, తలాయ్ మరియు నాసిర్ క్రూయిజ్ క్షిపణులను ఇటీవల ఏ దేశం ఆవిష్కరించింది? Option C Iran. ఇటీవల impact fielder of the O D I series award sorry impact fielder of the O D I series award ఎవరికి లభించింది? ఆన్సర్ ఆప్షన్ సి అండి, సాయి సుదర్శన్కి అయితే లభించడాన్ని చూడవచ్చు. Sai Sudharsan, important question. Daily G K question series. క్రింది ప్రకటనలను పరిగణించండి. విదేశాల్లో చదువుకునే వారికి వడ్డీ సబ్సిడీతో రుణాలు అందించే పథకం పడో పరదేశ్. పార్సీ మతస్థుల సంఖ్య తగ్గిపోవడాన్ని అడ్డుకోవడానికి ప్రారంభించిన పథకము Jio Parsi. Multi sectoral development programme కింద ప్రారంభించిన పథకము సైబర్ గ్రామ్. సరైన సమాధానం ఆప్షన్ ఫోర్, మూడు కూడా సరైన సమాధానాలే.
నెక్స్ట్ వన్, క్రింది ప్రకటనలను పరిగణించండి. భారత ప్రభుత్వంలోని యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నెహ్రూ యువజన కేంద్ర సంఘటన్ ఏర్పాటు చేయబడింది. నెహ్రూ యువ కేంద్ర సంఘటన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పాటు చేయబడింది. ఆన్సర్ ఆప్షన్ సి, ఏ మరియు బి రెండు సరైనవి. నెక్స్ట్ వన్, జాతీయ యువజన దళానికి సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించండి. జాతీయ యువజన దళానికి ఆప్షన్ వన్, జాతీయ యువజన దళంను రెండు వేల పది పదకొండు నుంచి ఎన్వైకేఎస్లో భాగంగా అమలు చేస్తున్నారు. క్రమశిక్షణ మరియు అంకితభావం కలిగిన జాతి నిర్మాణానికి, సంయుక్త వృద్ధికి తోడ్పడడానికి అనే దృక్పథం కలిగిన యువత సమూహాన్ని ఏర్పాటు చేసి వారు యువ సమూహ సమాహారానికి రోల్ మోడల్గా వ్యవహరించేలా తీర్చిదిద్దడం. పై స్టేట్మెంట్లలో సరైనవి ఏంటండి? ఆన్సర్ ఆప్షన్స్ ఏ మరియు బి రెండు సరైనవి. జాతీయ యువజన దళములో ఎన్ని సంవత్సరాల వయసు గల యువత భాగస్వాములుగా ఉంటారు? ఆప్షన్ డి, పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు గల యువత. జాతీయ యువజన దళంలో యువత ఎన్ని సంవత్సరాల పాటు భాగస్వాములుగా ఉంటారు? ఆప్షన్ ఏ అండి, రెండు. జాతీయ యువజన కౌమార దశ అభివృద్ధి కార్యక్రమంలో లబ్ధిదారులను క్రింది వాటిలో గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఏ మరియు బి రెండు సరైనవి. పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు గల యువకులు, పది సంవత్సరాల నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు గల కౌమారాలు. సో రెండు సరైనవి. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for support. Bye.